Welcome to New Tv Telugu. Ahmedabad జరిగిన ఘోర విమాన ప్రమాద ఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ విమానానికి చెందిన బ్లాక్ బాక్స్ ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ బ్లాక్ బాక్స్ ను ప్రమాద స్థలానికి సమీపంలోని ఒక భవనం పైకప్పుపై కనుగొన్నారు. ప్రమాద కారణాలను వెలికి తీయడంలో ఈ బ్లాక్ బాక్స్ అత్యంత కీలకమైన ఆధారంగా మారనుంది. ప్రమాదం జరిగిన ఇరవై ఎనిమిది గంటల వ్యవధిలోనే air craft accident investigation bureau అధికారులు బ్లాక్ బాక్స్ ను గుర్తించి స్వాధీనం చేసుకున్నారని మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఈ మేరకు ఆయన తన అధికారిక ఎక్స్ ఖాతాలో ఒక ప్రకటన చేశారు.
అహ్మదాబాద్లోని మేఘానీ నగర్ ప్రాంతంలో ఉన్న బీజే మెడికల్ కాలేజీ హాస్టల్ భవనం మెస్ సమీపంలో విమానం కూలిపోయిన సంగతి తెలిసిందే. బ్లాక్ బాక్స్ను బిల్డింగ్ పైకప్పు మీద కనుగొన్నాం అని ఏఏఐబి అధికారులు వెల్లడించారు. ఈ విషయాన్ని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు కూడా ధృవీకరించారు. ప్రమాదం జరిగిన ఇరవై ఎనిమిది గంటల వ్యవధిలోనే air craft accident investigation bureau అధికారులు బ్లాక్ బాక్స్ను గుర్తించి స్వాధీనం చేసుకున్నారని మంత్రి తెలిపారు. ఈ బ్లాక్ బాక్స్ లభ్యం కావడం దర్యాప్తు ప్రక్రియలో చాలా ముఖ్యమైన ముందడుగు అని రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. అహ్మదాబాద్లోని ప్రమాద స్థలం నుండి ఇరవై ఎనిమిది గంటల్లోపు ఫ్లైట్ డేటా రికార్డర్ను ఏఏఐబి స్వాధీనం చేసుకుంది. ఇది దర్యాప్తులో ఒక ముఖ్యమైన ముందడుగు. ఈ ఘటనపై విచారణకు ఇది గణనీయంగా సహాయపడుతుంది అని మంత్రి తన పోస్టులో పేర్కొన్నారు. ప్రస్తుతం ఏఏఐబి అధికారులు ఈ బ్లాక్ బాక్స్లోని సమాచారాన్ని డీకోడ్ చేసే పనిలో నిమగ్నమయ్యారు. ఈ ప్రక్రియ పూర్తయితే ప్రమాదానికి సంబంధించిన అనేక ప్రశ్నలకు సమాధానాలు లభించే అవకాశం ఉంది.